ఇప్పుడు బీట్రూట్ బాగా దొరికే సీజన్ కదండి. బీట్రూట్ చాలా హెల్దీ అని కూడా మీకు అందరికీ తెలుసు. పిల్లలు సైతం బాగా ఇష్టపడి తినేలాగా బీట్రూట్ జామ్ రెసిపీ ఈరోజు చూపించబోతున్నాను. పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇదే కొలతలు ఫాలో అవ్వండి. దీనికోసం ఫస్ట్ కేజీన్నర బీట్రూట్ తీసుకొని క్లీన్ చేసి పీల్ చేసేసి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి ఉడకబెట్టి పెట్టుకోండి. కుక్కర్లో అయితే టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉడకబెట్టి చల్లార్చిన బీట్రూట్ ముక్కలు మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూను
నెయ్యి కానీ బటర్ కానీ వేసి
మనం గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ పేస్ట్ అంతా బాండల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకున్నాక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత అర కేజీ కలకండ పొడి చేసి నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సిట్రిక్ యాసిడ్ వేస్తున్నానండి. ఇది న్యాచురల్ ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. బీట్రూటు కొంచెం ఎర్తీ ఫ్లేవర్ తోటి ఘాటుగా ఉంటుంది కదండి. ఆ టేస్ట్ తెలియకుండా ఉండాలంటే ఫ్రూట్ ఎసెన్స్ యాడ్ చేయొచ్చు. మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ కానీ పైనాపిల్ ఎసెన్స్ కానీ బాగుంటుంది. ఒకవేళ మీరు ఎసెన్స్ వద్దనుకుంటే హాఫ్ బీట్రూట్ ప్యూరీ, హాఫ్ ఏదన్నా మంచి ఫ్లేవర్ ఉన్న ఫ్రూట్స్ ప్యూరీ తీసుకోవచ్చు. బనానా, పైనాపిల్, యాపిల్, గ్రేప్స్ ఇలాంటివి.
పది నిమిషాల తర్వాత చూసారంటే ఇట్లా మీకు మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక అరచెక్క నిమ్మకాయ పిండుకోండి. చల్లారాక ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకున్నారంటే, మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే చాలా రోజులు నిలవ ఉంటుందండి. వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. బీట్రూట్లో బీటాలైన్స్ ఉండడం వల్ల ఇది హార్ట్ హెల్త్కి మంచిదండి. గుండెకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. బీటైన్స్ ఉండడం వల్ల లివర్ హెల్త్కి మంచిది. ఇంకా ఐరన్ బీ ట్వెల్వ్ ఉండడం వల్ల రక్తహీనతను తగ్గిస్తుంది, డైజెషన్ని పెంచుతుంది. ఇంకా బీపీ ఉండే వాళ్ళకు కూడా బీట్రూట్ చాలా మంచిదండి. బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది. మా ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు.